తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
ఈరోజు సూపర్ స్టార్ మహేష్ బాబు బర్త్డే. అయితే మహేష్ బాబు అంటే మొదట అందరికీ గుర్తొచ్చేది సినిమా హీరోగా. కానీ ఈ మధ్యకాలంలో సూపర్ స్టార్ మహేష్ బాబు అంటే సేవా కార్యక్రమాల్లో ఆయన పేరు బాగా వినబడుతోంది. బేసిక్గా స్టార్ హీరోస్ అందరూ కూడా సేవలు చేస్తూ ఉంటారు. కానీ మహేష్ బాబు చేసే సేవ మిగతా సేవల కన్నా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఆయన ప్రతీది కూడా మనిషికి అంటే హ్యూమన్కి కనెక్ట్ అయ్యే విధంగా ఆయన చేసే సేవలు ఉంటాయి. అందులో హార్ట్ ఆపరేషన్సే కావచ్చు, లేకపోతే కోవిడ్ టైంలో వ్యాక్సిన్స్ వేయించడం కావచ్చు, లేదా సర్వైకల్ క్యాన్సర్కి సంబంధించిన వ్యాక్సిన్స్ వేయించడం కావచ్చు. ఇవన్నీ కూడా ఫ్యాన్స్కే కాదు, ఆయన పేద ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా ఆపదలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆదుకునే విధంగా ఆయన సహాయ కార్యక్రమాలు ఉంటాయి. అయితే ఎన్నో హాస్పిటల్స్ ఉండొచ్చు, కానీ మహేష్ బాబు గారు ఆంధ్ర హాస్పిటల్స్ 10 ఏళ్ళుగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. 10 ఏళ్ళుగా ఆంధ్ర హాస్పిటల్స్, మహేష్ బాబు ఫౌండేషన్ కలిసి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాయి. ప్రస్తుతం మనతో రామారావు గారు ఉన్నారు ఆంధ్ర హాస్పిటల్స్ నుంచి. సార్ నమస్తే. మహేష్ బాబు గారికి మీకు చాలా అనుబంధం ఉంది. 10 ఏళ్ల బట్టి కూడా మీరు ఆ ఫ్యామిలీతో ట్రావెల్ చేస్తూ ఉన్నారు. బుర్రిపాలెంని దత్తత తీసుకున్నారు, అలాగే తెలంగాణలో మరో గ్రామాన్ని దత్తత తీసుకున్నారు, మరోవైపు హార్ట్ ఆపరేషన్ చేయిస్తున్నారు. ఎన్ని సేవా కార్యక్రమాలు మీరు మహేష్ బాబు గారు కలిసి చేస్తున్నారు?
So we first of all, happy birthday to Babu Garu. Many, many happy returns of the day. Actually, మా అసోసియేషన్ అనేది we started in 2015లో అనమాట. 2014లో శ్రీమంతుడు రిలీజ్ అయింది. దాని తర్వాత నమ్రత గారిని కలవటం జరిగిందనమాట. నేను నవీన్ గారు మైత్రి మూవీస్ తను ఇంట్రడ్యూస్ చేయటం, ఇట్లా సౌండ్ సో ఇట్లా సర్వీస్ ఇలా కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. దాని తర్వాత నమ్రత గారు పిలవటము, వాళ్ళ ఇంటికి అక్కడికి వెళ్ళి మాట్లాడటము, అంటే ఏ విధమైన సర్వీస్ చేస్తున్నాము, ఎలా మనం ఈ చారిటీ యాక్టివిటీస్ అని చేస్తున్నాం అన్నీ చెప్పడం జరిగింది, డిస్కస్ చేయడం జరిగింది. దాని తర్వాత నమ్రత గారు అండ్ మహేష్ బాబు గారు they got impressed and then they said that no, why can't we, అంటే మేము కూడా మీతో కలిసి చేద్దామని ఉంది, ఈ కార్యక్రమాల్లో మేము కూడా పాల్పంచుకుంటామన్నారు. So the journey started there అండి in 2015. Now it's almost like 10 years complete అయింది. ఈ 10 సంవత్సరాల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు, ఆంధ్ర హాస్పిటల్స్ మహేష్ బాబు గారు అండ్ నమ్రత గారు సపోర్ట్తో ఎన్నో కార్యక్రమాలు చేశాము. దానిలో ఈ మోస్ట్ ఇంపార్టెంట్ కార్యక్రమం చారిటబుల్ యాక్టివిటీ వచ్చేసరికి చిల్డ్రన్ హార్ట్ సర్జరీస్.
చిల్డ్రన్ హార్ట్ సర్జరీస్ ఇప్పుడు వరకు ఎన్నో వేల ఆపరేషన్స్ చేయటం జరిగింది. దానిలో డెఫినెట్గా సిగ్నిఫికెంట్ సపోర్ట్ ఫ్రమ్ Mahesh Babu గారు అండ్ ఎంబీ ఫౌండేషన్ నుంచి, అలాగే ఇంకా కొన్ని ఎన్జిఓస్ కూడా సపోర్ట్ అది ఇచ్చారు. కానీ so main support is from MB Foundation and Mahesh Babu గారు. సో దానివల్ల ఎంతోమంది పిల్లలకి, ఎన్నో వేల మంది పిల్లలు ఇప్పుడు అంతా హ్యాపీగా ఉండి, ఇప్పుడు హార్ట్ ప్రాబ్లమ్స్ నుంచి సర్జరీ చేసిన తర్వాత almost kind of normal children లాగానే వాళ్ళు లైఫ్ లీడ్ చేస్తున్నారు. So that's giving in lot of satisfaction అండి. And we're still continuing heart surgeries on a regular basis. So ఇలా మున్ముందు కూడా ఇలాగే హార్ట్ ఆపరేషన్స్ చేసుకుంటా వెళ్దామని, of course with support from Mahesh Babu గారు అండ్ ఎంబీ ఫౌండేషన్.
యాక్చువల్గా బుర్రిపాలెం దత్తత తీసుకున్నారు శ్రీమంతుడు టైంలో. ఆ దత్తత తీసుకున్న ఏదైతే మూవీలో చూసినట్టుగా బయట కూడా దత్తత తీసుకున్న చాలామంది దత్తత తీసుకున్నారండి. కానీ చాలామంది వదిలేశారు గోల్డ్ని, చాలామంది వదిలేశారు. కానీ Mahesh Babu గారు బుర్రిపాలెం దత్తత తీసుకున్న తర్వాత దాంట్లో ప్రతి ఒక్కరి హెల్త్ కండిషన్స్, అలాగే వాళ్ళ హెల్త్ పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టడం, దీనికి రెగ్యులర్గా ఆంధ్ర హాస్పిటల్స్ని అక్కడికి పంపించడం, అలాగే అంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా హెల్త్ క్యాంప్స్ పెట్టమని చెప్పడం, ఇవన్నీ పెట్టారు, ఇవన్నీ చేశారు అని చెప్తున్నారు. అంటే ఇప్పటివరకు ఎన్ని హెల్త్ క్యాంప్స్ పెట్టారు, ఎంతమందికి మీరు అక్కడ హెల్త్ పరంగా మీరు అక్కడ హెల్ప్ చేశారు?
అవును, చాలా క్యాంప్స్ చేసామండి. అగైన్ we started బుర్రిపాలెంలో ఈ camps, free mega health camps start చేసి 10 సంవత్సరాలు అయిపోతుంది. Again we start in 2015. ఇప్పటి వరకు 45 క్యాంప్స్ చేసాము. దానిలో డిఫరెంట్ క్యాంప్స్ లైక్ ఈరోజు పర్టికులర్గా Mahesh Babu గారి పుట్టినరోజు కాబట్టి అక్కడ mega multi speciality health camp చేసాము. అంటే అన్ని రకాల స్పెషాలిటీ డాక్టర్స్ అక్కడికి వెళ్ళటము, అక్కడ ఉన్న పిల్లల్ని పెద్దవాళ్ళని చూడటము, కావాల్సిన కొన్ని రిలవెంట్ టెస్ట్ అక్కడ చేయటము, scans and all, and then దానికి సంబంధించిన మెడికేషన్స్ ఇవ్వటం అలా జరుగుతుందన్నమాట. ఇట్లా ప్రతి సంవత్సరము ఆన్ యావరేజ్ వచ్చేసరికి అట్లీస్ట్ ఒక 6 camps once in every 2 months అక్కడ చేస్తున్నాము. సో బేసిక్లీ బుర్రిపాలెంలో హెల్త్ కేర్ వైజ్ కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. సో ఆంధ్ర హాస్పిటల్స్ Mahesh Babu గారి అసోసియేషన్తో సో ఇన్ని క్యాంప్స్ చేయటం జరిగింది. Not only ఈ స్పెషాలిటీ క్యాంప్స్ కాకుండా స్పెసిఫిక్ స్పెషాలిటీస్ లైక్ పిల్లల కార్డియాలజీ క్యాంప్స్ కానీ, పెద్దల కార్డియాలజీ క్యాంప్స్ కానీ, అలాగే స్కూల్ హెల్త్ క్లినిక్స్ అని, వ్యాక్సినేషన్ క్లినిక్స్ అని, సో ఇట్లా ఆన్ రెగ్యులర్ బేసిస్ మీద చేస్తున్నామండి. సో తర్వాత ఇంకోటి ఏంటంటే అక్కడ 2015లో ఫ్యామిలీ హెల్త్ కార్డ్స్ కూడా ఇష్యూ చేసాము. Mahesh Babu గారి చేతుల మీదుగానే ఫ్యామిలీ హెల్త్ కార్డ్ ఇష్యూ చేశారనమాట ఆంధ్ర హాస్పిటల్స్ది. సో అక్కడి నుంచి వచ్చిన ఒక చైల్డ్ కావచ్చు, అడల్ట్ కావచ్చు, ఆ కార్డుతో వస్తే కనుక ఇక్కడ completely free consultation and then medications కానీ, ఇన్వెస్టిగేషన్స్ కానీ, అండ్ ఒకవేళ అడ్మిట్ చేసి వాళ్ళని ట్రీట్ చేయాలంటే కనుక దానిలో సో మాక్సిమం కన్సెషన్ వాళ్ళకి ఇవ్వటము. అలాగే అక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి ఏమైనా హార్ట్ సర్జరీ అవసరమైతే కనుక పిల్లలకి కంప్లీట్లీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేయటము చేస్తున్నాము. So been continuing for the past 10 years. And again, that is giving lot of satisfaction, and the credit goes to so Babu garu and also Andhra Hospitals.
యాక్చువల్గా నాకు ఒక ఇన్ఫర్మేషన్ ఉందండి, అది కరెక్ట్ కాదు చెప్పండి. వ్యాక్సినేషన్ కోవిడ్ టైంలో వ్యాక్సినేషన్ అంటే గవర్నమెంట్ ఫ్రీగా ఇవ్వకముందు వ్యాక్సిన్ కాస్ట్ చాలా ఎక్కువ, చాలామందికి వ్యాక్సినేషన్ పెద్ద అవగాహన కూడా లేదు. బట్ బుర్రిపాలెం మొత్తం కూడా ఫ్రీగా వ్యాక్సినేషన్ వేయించారు అనేది ఒక ఇన్ఫర్మేషన్, అది కరెక్టా కదా?
Oh, that's correct అండి, 100% కరెక్ట్ అండి. సో ఆ టైంలో నమ్రత గారు కాల్ చేయటము, ఇట్లా సో బాబు గారు ఇలా అన్నారు, so why can't we vaccinate all the children and adults Burripalem విలేజ్లోను, తర్వాత అలాగే తెలంగాణలో ఇంకో విలేజ్ సిద్ధాపురం విలేజ్ కూడా ఆయన దత్తత తీసుకున్నారు. సో ఈ విలేజ్లో ఉన్న పిల్లలకి అండ్ అడల్ట్స్కి ప్రతి వాళ్ళకి వ్యాక్సిన్ అందేటట్టు, అండ్ that 2 doses అనమాట. ఆ టైంలో ఇంకా ఫ్రీ ఆఫ్ కాస్ట్కి వ్యాక్సిన్స్ ఇవ్వట్లేదు అనమాట. సో ఆ టైంలో అందరికీ ప్రతి వాళ్ళకి వేద్దామన్నారు. సో అదేవిధంగా ఆంధ్ర హాస్పిటల్స్ టీం అక్కడికి వెళ్ళి అందరికీ ఉన్న పిల్లలకి పెద్దలకి అందరికీ వ్యాక్సిన్స్ 2 డోసెస్ వేయటం జరిగింది. Both at Burripalem and also at Siddhapuram అండి. I think నాకు తెలుసు, టు my knowledge, ఆ టైంలో ఒక విలేజ్లో కంప్లీట్ 100% వ్యాక్సినేటెడ్ విలేజ్ అంటే I think maybe కంట్రీలో ఫ్యూ విలేజెస్ ఉండి ఉండొచ్చు. దానిలో డెఫినెట్గా the Burripalem and Siddhapuram village ముందుంటుందండి. Again the credit goes to Babu garu and also Namrata garu.
Sir ఇంకొకటి, అంటే వీళ్ళు చేసిన సేవా కార్యక్రమాలు హెల్త్ పైన ఎక్కువ దృష్టి పెట్టారు, పేదవాళ్ళకి హెల్త్ పైన ఎక్కువ దృష్టి పెట్టారు. అయితే ఇందులో సర్వైకల్ క్యాన్సర్స్కి సంబంధించి వ్యాక్సిన్స్ అనేవి బయట చాలా కాస్ట్ ఉంటాయి. సో వాటిపైన కూడా అవగాహన చేస్తున్నారు, అవి కూడా వీలంత వరకు పేద మహిళలకు ఇప్పించాలి అన్నట్టుగా చెప్తున్నారు. నమ్రత గారు ఆలోచన అంటున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్?
ఇది 100% కరెక్ట్ అండి. రీసెంట్గానే మేము వ్యాక్సినేషన్ డ్రైవ్ అది స్టార్ట్ చేసాము. ఒక 3 మంత్స్ బ్యాక్ నమ్రత గారు ఇక్కడ మా దగ్గర ఆంధ్ర హాస్పిటల్స్లో మదర్స్ మిల్క్ బ్యాంక్ ఇనాగ్రేషన్కి వచ్చారనమాట. ఆ టైంలో given the vaccination to the children and also adults అండి. ఆడపిల్లలకి 9 సంవత్సరాల వయసు నుంచి 40 సంవత్సరాల అడల్ట్ ఫిమేల్స్ వరకు ఈ హెచ్పివి వ్యాక్సిన్ అనేది ఒక ఏజ్ గ్రూప్లో 2 డోసెస్ వేయాలి, ఒక ఏజ్ గ్రూప్లో 3 డోసెస్ వరకు వేయాలన్నమాట. ఆ వ్యాక్సిన్ వేస్తే వాళ్ళకి సర్వైకల్ క్యాన్సర్ అనేది రాకుండా ప్రివెంట్ చేస్తుంది. Because గర్ల్స్లో, ఫిమేల్స్లో సర్వైకల్ క్యాన్సర్ అనేది one of the common cancers. దాని తర్వాత బ్రెస్ట్ క్యాన్సర్ ఇది. సో అది రాకుండా ప్రివెంట్ చేయడానికి ఈ వ్యాక్సిన్ ఎంతైనా ఉపయోగపడుతుంది. దాని మీద ఇంకా అంత అవేర్నెస్ రాలేదు ప్రజల్లో. సో వాళ్ళు ముందే గుర్తించి, సో మనం బుర్రిపాలెంలో విలేజ్లో ఉన్న వాళ్ళకి అండ్ ఆ విలేజ్లో కాకుండా బయట వాళ్ళకు కూడా వచ్చిన వాళ్ళందరికీ ఈ cervical cancer vaccine, HPV vaccine వేద్దామని చెప్పి అన్నారు. సో అట్లాగే we start చేసి ఇట్లా డోసింగ్ అది ఇప్పుడు థర్డ్ డోస్ వచ్చేసరికి ఈ ఇంకొక 2 మంత్స్లో థర్డ్ డోస్ కూడా కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో అలా ఏ విధమైన సేవ చేయటము, తర్వాత దానివలన ప్రజలకు ఉపయోగపడుతుందంటే కనుక డెఫినెట్గా Mahesh Babu గారు ముందు ఇది ఉంటారు. దానికి సపోర్ట్ ఫ్రమ్ నమ్రత గారు is also very very important. So ఆ విధంగా హెచ్పివి వ్యాక్సిన్ అవగాహన లేని దాన్ని ముందు చూపుగానే మనం అట్లా వ్యాక్సిన్స్ వేయటం అనేది చాలా హ్యాపీగా అనిపించిందండి. సో
యాక్చువల్ అంటే ఇక్కడ యాక్చువల్గా బుర్రిపాలెం వరకు మాత్రమేనా, ఎవరికి వేయమని చెప్పారండి?
అంటే not only బుర్రిపాలెం నుంచి ఏం చేసామంటే బుర్రిపాలెంలో ఉన్న పిల్లలు అంటే 9 సంవత్సరాల వయసు నుంచి 45 సంవత్సరాల లోపు వాళ్ళందరినీ అక్కడి నుంచి బస్సుల్లో ఇక్కడికి తీసుకొచ్చామన్నమాట. బస్సులో తీసుకొచ్చి ఇక్కడ హాస్పిటల్ని, ఆంధ్ర హాస్పిటల్లోని వ్యాక్సిన్ ఇది వేసి పంపించడం. మళ్ళీ కరెక్ట్గా సెకండ్ డోస్ ఎప్పుడో కరెక్ట్గా మేమే డేట్స్ అయి పెట్టుకుని ఆ డేట్కి మళ్ళీ కాల్ చేసి అక్కడి నుంచి ఇక్కడికి బస్సులో తీసుకొచ్చి వేయటం. సో not only అదే కాకుండా బయట వాళ్ళు కూడా, బయట పబ్లిక్ నుంచి కూడా ఎవరు వచ్చినా సరే వ్యాక్సిన్ వేయండి అని చెప్పి అంటాము. అందరికీ అట్లా వ్యాక్సిన్ వేసామండి. దాదాపుగా మోర్ దెన్ 2000 డోసెస్ వేసామన్నమాట. So that's giving lot of satisfaction. Again on this occasion బాబు గారి బర్త్డే రోజు చెప్తున్నాను. So entire credit goes to him. And on this point అంటే ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను. అంటే చిల్డ్రన్ హార్ట్ సర్జరీస్కి ఆయన సపోర్ట్ చేయటము కాకుండా దానిలో the important thing is about awareness అండి. అంటే అవగాహన రావటం. అనుకున్న వాళ్ళంటే పిల్లలకి హార్ట్లో ప్రాబ్లం ఉంది, లేకపోతే పెద్ద ప్రాబ్లం ఉంది, హార్ట్లో హోల్స్ ఉంటే ఇంకా గుండె జబ్బు ఉంది కాబట్టి వాళ్ళు ఎలాగో బతకరు, కొన్నాళ్ళు చనిపోతారు అని నానుడి ఉండేదండి. కానీ దాని తర్వాత గత 10 సంవత్సరాలు లేదు, హార్ట్కి ప్రాబ్లం ఉంటే, పిల్లల హార్ట్ ప్రాబ్లం ఉంటే ముందే గుర్తిస్తే గనక, ముందే గుర్తించి దానికి ట్రీట్మెంట్ ఇస్తే, దానికి ఆపరేషన్ చేస్తే బాగానే ఉంటారంట అనేది ప్రతి వాళ్ళకి వెళ్ళిందండి. That's because of the Mahesh Babu. ఇప్పుడు ఏ ఇంటికి వెళ్ళినా ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ప్రతి ఇంట్లో ప్రతి మదర్ని అడగండి, ఇది ఆంధ్ర హాస్పిటల్స్, ఓకే అక్కడ ఏదో గుండె జబ్బులు ఉంటే ఏదో ట్రీట్మెంట్ ఇస్తున్నారంట కదా, Mahesh Babu గారు కూడా చెప్పారు, ఆయన కూడా సపోర్ట్ ఇస్తున్నారంట కదా త్వరగా వెళ్తే కనుక నయమైపోతుంది అంట కదా అనేది ప్రతి పేరెంట్కి వెళ్ళిపోయిందండి. సో అది just because of Mahesh Babu. డాక్టర్స్గా మేము ఎంత చెప్పినా మీరు రావాలి, హాస్పిటల్ రావాలి, చూపించుకోవాలంటే కొంతవరకే వెళ్తుందండి. బట్ Mahesh Babu గారు ఇలా అసోసియేట్ అయ్యి ఇలా చేస్తున్నారనేది ఎవ్రీ సింగిల్ పేరెంట్కి వెళ్ళిపోయింది ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో. సో దాని వలన వాళ్ళు ఎర్లీగా రావటం, చూపించుకోవటం చేస్తున్నారండి. ఇది వరకు ఏమయ్యేదంటే 10 సంవత్సరాల ముందు వరకు అంటే ఫస్ట్లో మన దగ్గరికి వచ్చినప్పుడు దాదాపుగా ఒక 10 మంది పిల్లలు వస్తే దానిలో నలుగురు ఆల్మోస్ట్ ఇంకా లేట్ స్టేజ్లో వచ్చి ఇన్నాపరబుల్ స్టేజ్లో వచ్చేవాళ్ళు. Almost 40% of the children inoperable stage, చేయలేని పరిస్థితి ఆపరేషన్. వాళ్ళకి ముందే చేస్తే ఆల్మోస్ట్ 99% బతికేస్తారు, నార్మల్ లైఫ్ లీడ్ చేస్తారు. ఎంత బాధ వేసేదో. కానీ ఇప్పుడు అసలు ఆ సిచ్యువేషన్ లేదు. ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది. ప్రతి వాళ్ళు ముందే వచ్చి చూపించుకోవటము, వేరే పీడియాట్రిషియన్ దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి రిఫర్ చేయించుకుని ఇక్కడికి వచ్చి చూపించుకోవటము, సో ఇక్కడ ట్రీట్మెంట్ ఇప్పించుకోవటం, సర్జరీస్ చేయటము. So no, it's all going on very well అండి. సో దీనికి ఒక సిస్టమ్ ఉందండి. నేను చెప్తాను బ్రీఫ్గా. MB foundation, Mahesh Babu foundation వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ ఎంబీ ఫౌండేషన్ వాళ్ళది వాట్సాప్ నెంబర్ ఉంటుందండి, హెల్ప్ లైన్ నెంబరు. ఆ నెంబర్ తీసుకుని ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఎవరికి ఇబ్బంది వచ్చినా, పిల్లలకి ఏదైనా హార్ట్ ప్రాబ్లం ఉందని తెలిసినా సరే మీరు దానికి కాంటాక్ట్ చేస్తే దానిలో మెసేజ్ పెడితే ఆ మెసేజ్ ఎంబీ ఫౌండేషన్ టీం ఉంటుంది. ఆ టీం వాళ్ళు చూస్తారు. చూసి వాళ్ళు ఇన్ఫర్మేషన్ తీసుకుని వాళ్ళు కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకుని మాకు పాస్ ఆన్ చేస్తారు ఆంధ్ర హాస్పిటల్స్కి. మేము ఆ ఇన్ఫర్మేషన్ చూసి then వాళ్ళని డైరెక్ట్గా మేము కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చి పిల్లల కార్డియాలజిస్ట్కి మేము ఇక్కడ చూపిస్తాము. దాని తర్వాత వాళ్ళ సూటబిలిటీని బట్టి వాళ్ళని అడ్మిట్ చేసి తర్వాత అపాయింట్మెంట్ ఇచ్చి లిస్ట్లో పెట్టి ఆపరేషన్ చేయటం జరుగుతుంది. సో ఆ వాట్సాప్ నెంబర్ చూసి దానికి మీరు మెసేజ్ పెట్టచ్చండి అది. తర్వాత రెండో ఏంటంటే కావాలంటే డైరెక్ట్గా ఆంధ్ర హాస్పిటల్స్ని కూడా కాంటాక్ట్ చేయొచ్చు. Andhra hospitals paediatric cardiology department, పిల్లల కార్డియాలజీ డిపార్ట్మెంట్కి కాల్ చేసి అట్లా అపాయింట్మెంట్ తీసుకుని అలా రావచ్చు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఫ్యాన్స్ అండ్ ఫ్యాన్స్ అసోసియేషన్స్ ఉంటాయి కదా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో. ఆ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా ప్రాబ్లం ఉందని చెప్పుకుంటే వాళ్ళు ఎంబీ ఫౌండేషన్ కాంటాక్ట్ నెంబర్స్ వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు ఎంబీ ఫౌండేషన్ కాంటాక్ట్ చేస్తారు. కాంటాక్ట్ చేసి వాళ్ళ ఇన్ఫర్మేషన్ పంపిస్తే ఎంబీ ఫౌండేషన్ వాళ్ళు మాకు పంపిస్తారు. అక్కడి నుంచి మేము స్క్రూటినైజ్ చేసి మేము డైరెక్ట్గా కాంటాక్ట్ చేసి పేరెంట్స్కి వాళ్ళ దగ్గర వాళ్ళని పిలిపించుకుని ఇచ్చేస్తాం అనమాట. So we have very robust system అండి. ఊరికనే పేరు చెప్పి అలా ఇది కాదు, చాలా సిస్టమేటిక్గా జరుగుతూ ఉంది. దానికి Andhra hospitals main management team monitor చేస్తున్నారు, సూపర్వైజ్ చేస్తున్నారు. అలాగే నమ్రత గారు కూడా రెగ్యులర్గా తను కూడా ఎలా జరుగుతుంది ఏంటంటే అన్నీ చూసుకుంటూ ఉంటారు. I think అది 100% అంత బాగా జరుగుతుంది. సో మీకు ఏ ఇబ్బంది ఉన్నా సరే మీరు ఆ విధంగా కాంటాక్ట్ చేసి మీరు హెల్ప్ తీసుకోవచ్చు.
యాక్చువల్గా ఆంధ్ర హాస్పిటల్ అంటే మాకు మొదటి నుంచి తెలుసు, కానీ Mahesh Babuతో టైఅప్ అయ్యాక Mahesh Babu గారిదేమో అనుకుంటారు చాలామంది ఆంధ్ర హాస్పిటల్ ఆ రేంజ్లో.
ఆల్వేస్ ఫీల్స్ that తను చాలాసార్లు అన్నారు. అండ్ నమ్రత గారు కూడా. సో the Andhra hospitals అంటే it's basically our own hospital అనే ఫీలింగ్ వస్తుందండి అని చెప్పి చాలాసార్లు అనటం జరిగింది. మామూలుగా Mahesh Babu గారి సపోర్ట్ ఇవ్వాలంటే తనకి ఎంతో నచ్చాలండి బేసికలీ. I think నచ్చిందని అనుకుంటున్నాను. So thanks for that Babu గారు.
సో ఇది చాలా అంటే ఇప్పుడు సార్ చెప్పింది చాలా తక్కువ, బట్ వీళ్ళు చేసిన సర్వీస్ చాలా చాలా ఎక్కువ. చెప్పాలంటే దాదాపు 2-3 అవర్స్ పడుతుంది అంత పెద్ద సర్వీసు. ఎంబీ ఫౌండేషన్ Mahesh Babuతో కలిసి ఆంధ్ర హాస్పిటల్స్ చేస్తుంది. ఒక పక్క హార్ట్ ఆపరేషన్సే కాదు, మరోవైపు బుర్రిపాలెంలో ఎవరూ కూడా అనారోగ్యం పాలవకుండా ఉండడానికి హెల్త్ కార్డులు ఇచ్చారు. దాంతోపాటు ముఖ్యంగా ఇప్పుడు నమ్రత గారు స్పెషల్గా ఎంబీ ఫౌండేషన్ నుంచి సర్వైకల్ క్యాన్సర్కి సంబంధించిన వ్యాక్సిన్స్, అవి చాలా కాస్ట్లీ వ్యాక్సిన్స్, అవి ప్రతి ఒక్కళ్ళకి కూడా వేయమని చెప్తున్నారు. ఎవరికైనా కావాలంటే ఆంధ్ర హాస్పిటల్కి రావచ్చు, లేదా ఎంబీ ఫౌండేషన్ ద్వారా వచ్చినా కూడా వ్యాక్సిన్స్ వేస్తామని చెప్తున్నారు. 2 డోసెస్ కూడా వేస్తున్నారు. సో ప్రజల్లో హెల్త్ పట్ల, హెల్త్ కేర్ పట్ల Mahesh Babu and Mahesh Babu foundation, Mahesh Babu family తీసుకుంటున్న చొరవ అయితే నిజంగా అభినందించాల్సిన అంశం. ఇది అంటే ఇతర హీరోలు చేస్తున్న సర్వీస్ కంటే Mahesh Babu చేస్తున్న సర్వీస్ హెల్త్ పట్ల అయితే మొత్తం వాళ్ళ ఫ్యాన్స్ అందరూ కూడా సగర్వంగా తలెత్తుకుని మా హీరో Mahesh Babu అని చెప్పే విధంగా Mahesh Babu foundation, Mahesh Babu family first Mahesh Babu ముందుకు రావడం అయితే నిజంగా అభినందించదగ్గ విషయం. మొత్తం మీద Mahesh Babu బర్త్డే అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాన్స్ చేసుకుంటున్నారు. మరోవైపు హాస్పిటల్స్లో చిన్నారులు కూడా చేసుకుంటున్న పరిస్థితి విజయవాడలో ఉంది. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.